Audio Jungle.
Hi అండి, ఈరోజు నేను మీకు వెజిటేబుల్ మంచూరియా అయితే చేసి చూపిస్తానండి. ఈజీగా చేసుకోవచ్చండి. నేను అరకిలో క్యాబేజ్ తీసుకున్నానండి. దానికి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా, సరిపడగా ఉప్పు వేసుకుంటున్నానండి. అలాగే కారం, కొద్దిగా గరం మసాలా, కొంచెం పసుపు వేసుకుంటున్నా, కొద్దిగా పెరుగు కూడా వేసుకుంటున్నానండి ఒక స్పూను. అరకిలోకి నాలుగు స్పూన్లు కార్న్ఫ్లోర్ అండి. అలాగే నాలుగు స్పూన్లు మైదా పిండి కూడా వేసుకోవాలి. మీరు క్యాబేజీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. అరకిలో నాలుగు స్పూన్లు చొప్పున వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. కొంచెం ఫుడ్ కలర్ అయితే వేస్తున్నానండి, మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేయండి. దీన్ని కొంచెం నలుపుతో కలుపుకోవాలండి. దానివల్ల క్యాబేజీలో ఉన్న వాటర్కే మనకు సరిపోతుందండి. కొద్దిగా క్యారెట్ తురుము కూడా వేస్తున్నానండి, ఒక హాఫ్ కప్పు. బాగా కలుపుకోవాలి. ఇది కనుక పలచగా ఉంటే కొంచెం మళ్ళీ ఒక స్పూన్ మైదా, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోండి అందులో. ఇలా మనకు నచ్చిన సైజులో బాల్స్లా చేసుకుంటున్నానండి. మీడియం సైజులో చేస్తున్నాను నేను. దీన్ని మొత్తాన్ని బాల్స్లా చేసుకుంటున్నానండి. ఈరోజు మా పిల్లలకి హాలిడే వచ్చిందండి, అందుకే నేను ఇవి చేసి పెడుతున్నాను. మొత్తం ఇలా బాల్స్లా చేసుకున్నానండి. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం ఇవి మునిగేంత వరకు ఆయిల్ ఉండాలండి. కళాయిలో ఆయిల్ పెట్టేసుకుంటున్నాను పొయ్యి మీద. ఆయిల్ బాగా హీట్ అయినప్పుడే వేయాలండి బాల్స్. అవ్వకుండా వేస్తే అవి బాండీకి అతుక్కుపోతాయండి. ఆయిల్ హీట్ అయింది, వేసేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా వేపుకోవాలి. సరిపడా వేసుకుంటున్నాను. ఇవి పలచగా ఉంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తాయండి, అందుకనే మనకి బాల్ అయ్యేటందుకు సరిపడగా కలుపుకోవాలండి పిండిని. వేసిన వెంటనే కూడా గరిటెతో కలపకూడదండి, కాసేపు వేగాలి. అవి ఊరినే విడిపోతాయండి. కలుపుకోవాలి తర్వాత. మీకు కూడా మంచూరియా ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇలా స్లోగా కలుపుకోవాలండి, ఊరినే తునిగిపోతాయండి అవి. స్లోగా కలుపుకోవాలి. ఏగిపోయినాయి. ఇవి వేగేటప్పుడు చూసుకోవాలండి, లాస్ట్ టైంలోనే ఇవి మాడిపోతాయండి. లాస్ట్ సరికి వచ్చేసరికి జాగ్రత్తగా చూసుకొని వేపుకోవాలి, మాడకుండా తీసేయాలి. అయిపోయిందండి, టిష్యూ పేపర్లో తీసేసుకుంటున్నాను.
ఇవి తీసేసుకున్నాక ఇంకో వాయి అయితే వేసేసుకుంటున్నానండి. వీటిని మనం వేపుకున్న తర్వాత కూడా టమాటా కచప్తో తినేవచ్చండి, బాగుంటాయి. స్నాక్ ఐటెంలో ఉండిద్దండి. మొత్తం అన్నీ వేసుకుని వేపేసుకుంటున్నానండి. వేగిపోతున్నాయండి, అన్నీ అయిపోతున్నాయి. ఇవి పిల్లలకు బాగా ఇష్టం అండి, అందుకే ఇంట్లోనే చేస్తున్నాను. బయట ఫుడ్ ఎక్కువ తెచ్చుకోమండి, ఇంట్లోనే ఎక్కువ చేసుకుంటాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలండి. కొంచెమే పోసుకుంటున్నాను. మంచూరియా ఆల్రెడీ ఆయిల్లో వేపాం కదండి, ఆ ఆయిల్ వచ్చింది కొంచెం. నూనె వేడెక్కాక కొద్దిగా వెల్లుల్లి తురిమేసుకుంటున్నాను. వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. నేనైతే అన్నీ సన్నగా కట్ చేసుకున్నాను బారుగా. కావాలంటే దాన్ని చిన్న చిన్న ముక్కల్లో కూడా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాలండి వేపే వేసాక. Valli's Kitchen ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thanks అండి. అలాగే మిగతా వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగుతున్నాయండి. క్యాబేజీని సన్నగా చీరుకుల్లా తరిగి వేస్తున్నానండి. ఇందులోనే కొద్దిగా క్యాప్సికమ్ కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ విడిగా పిల్లలు తినమంటే తినరండి, అందుకే ఇలా వేసి పెడుతున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసి వేపుకోవాలండి. ఆల్రెడీ మనం బాల్స్లో సాల్ట్ వేసాం కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నాను. సాసుల్లో కూడా సాల్ట్ ఉండిద్దండి కొంచెం. ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో సాసులు వేస్తున్నా. ఒక స్పూన్ సోయా సాస్ అండి, రెండు స్పూన్లు అయితే టమాటా సాస్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ వెనిగర్ కూడా వేస్తున్నానండి. సాసులు అయితే ఎక్కువ వేయట్లేదు, కొంచెం కొంచెం వేస్తున్నానండి. సాసులు ఎక్కువ తిన్నా ఆరోగ్యానికి మంచిది కాదండి, అందుకే తక్కువ తక్కువ వేస్తున్నాను. సాసులు వేసాక మాడతాయండి, కలుపుకోవాలి. కొంచెం ఒక అర స్పూన్ పంచదార కూడా వేసుకోవాలండి టేస్ట్ కోసం. పంచదార వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక అరకప్పు అయితే క్యారెట్ తురుము వేస్తున్నానండి. దీంట్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ కలిపి వేసుకుంటున్నానండి. దీనివల్ల థిక్నెస్ వస్తుంది. అలాగే మంచూరియాకి గ్లాసీ టెక్స్చర్ కూడా వస్తుందండి. దీంట్లో కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో కొంచెం కారం అయితే వేస్తున్నానండి. కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. కలిపాక మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న బాల్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. బాల్స్ విరగకుండా అయితే కలుపుకోవాలండి స్లోగా.
ఇవి కొంచెం వేగాలండి. అంతేనండి, అయిపోయిందండి. మంచూరియా రెడీ అయిపోయింది. ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ రోజుల్లో పిల్లలకి బయట ఫుడ్ పెట్టడం కూడా అంత మంచిది కాదండి. అందుకే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. టేస్టీ టేస్టీగా ఉండే మంచూరియా నా స్టైల్లో రెడీ అయిందండి. దీనిపైన లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Valli's Kitchen ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.